అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల డిఏ పిఆర్సీలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నాం. సీఎం చంద్రబాబు శాశ్వత పరిష్కారం అని చెప్పి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటీవల కాలంలో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల హామీల పేరిట అనేక ఉచిత పథకాలను అయితే ప్రవేశపెడుతూ ప్రజల మన్ననలు పొందే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. కానీ ఈ రాజకీయ ఉచితాల మోజులో ఉద్యోగులు, పెన్షనర్లు వంటి వర్గాల ఆర్థిక సమస్యలు మాత్రం పూర్తిగా విస్మరించబడుతున్నాయి. ప్రజాసేవలో భాగంగా జీవితాంతం సేవ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత కనీసంగా తమ హక్కైన బెనిఫిట్స్ కూడా సమయానికి పొందలేక ఆందోళన అయితే చెందుతున్నారండి. ముఖ్యంగా ఉద్యోగులు ప్రతి నెల ప్రభుత్వానికి పన్నుల రూపంలో పెద్ద మొత్తాలు చెల్లిస్తూ ఉన్నారు. జీతాల నుంచి ఆదాయపు పన్ను, కొనుగోళ్లలో జీఎస్టీ అయినప్పటికీ కూడా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లు వస్తే నెలల తరబడి పెండింగ్లో ఉంటుంది. ఫీ రియంబర్స్మెంట్ లేకుండా కుటుంబాలు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. అనేక విభాగాల్లో జీతాలు సమయానికి రాకపోవడం, పదవీ విరమణ బెనిఫిట్స్ ఆలస్యం అవ్వడం ఉద్యోగుల జీవితాల్లో ఆర్థిక కష్టాలను అయితే మరింత పెంచుతోందండి. ముఖ్యంగా ప్రస్తుతం దాదాపు ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. పీఆర్సీ గడువు ముగిసిన రెండేళ్లు గడిచినా కూడా ఇప్పటి వరకు ఎటువంటి నివేదిక లేదా నిర్ణయం లేదు. పదోన్నతులు, జీపీఎఫ్ సరెండర్లు బిల్లులు, మెడికల్ బిల్లులు చెల్లింపులు వాయిదా పడుతూనే ఉన్నాయి. ఇక తెలంగాణలో, ఏపీలో వేల మంది రిటైర్డ్ ఉద్యోగులు తమ బకాయిల కోసం హైకోర్టుల తలుపులు తట్టాల్సి వస్తుందండి. ఇటీవలే ఒక ఐఏఎస్ తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాక రెండు సంవత్సరాలు గడవడంతో ఆత్మహత్య చేసుకోవటం ఎంత దురదృష్టకరమో చెప్పలేము. ఈ పరిస్థితి ఒక రాష్ట్రంలోనే కాదండి, దేశవ్యాప్తంగా పునరావృతమవుతోంది. ఇక ముఖ్యంగా ఆర్థిక సంఘం హెచ్చరిస్తూనే ఉంది, ఉచితాలకు బదులు మెరుగైన సదుపాయాలు చేయండి అని చెప్పి. పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనాగారియా ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యలు అన్ని ప్రభుత్వాలకు బోధనగా నిలిచేలా ఉన్నాయి. ఆయన మాట్లాడుతూ ఉచితాలు మానండి, ప్రజలకు అవసరమైన మెరుగైనటువంటి సౌకర్యాలు ఇవ్వండి, బడ్జెట్ సామర్థ్యాన్ని మించి వ్యయాలు చేస్తే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందని హెచ్చరించడం కూడా జరిగింది. అదే సమయంలో ఆయన స్పష్టం చేశారండి, ఆర్థిక సంఘం సూచనలు మాత్రమే చేయగలదని, కానీ వ్యయ నియంత్రణ నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వాలదేనని చెప్పడం జరిగింది. ఇక ఎన్నికల్లో ఓట్లు గెలుచుకోవటానికి అతి హామీలు ఇస్తున్నటువంటి పార్టీలు ఆ తర్వాత వాటిని నెరవేర్చలేక ఉద్యోగ పెన్షన్లు వంటి వర్గాలను గాలికి వదిలేస్తున్నారని విమర్శలు అయితే వెల్లువెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ విషయంపై సుప్రీంకోర్టు కూడా సీరియస్ వ్యాఖ్యలు అయితే చేసిందండి.
జీతాలకు డబ్బు లేదంటున్న ప్రభుత్వాలు ఉచితాల కోసం కోట్ల ఖర్చు ఎలా చేస్తూ ఉన్నాయి అంటూ సుప్రీంకోర్టు తాజాగా తీవ్ర ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేసింది. మహిళా సమ్మాన్ యోజన, లడ్డూకి బెహెన్ వంటి పథకాలపై వ్యాఖ్యానిస్తూ ఈ ఉచితాల రాజకీయాలు ప్రజలను సోమరులుగా మార్చేస్తున్నాయని ముఖ్యంగా ఈ విషయాన్ని సుప్రీంకోర్టు స్పష్టం చేస్తుందండి. అభివృద్ధిని గాలికి వదిలేసి ఉచితాలకే ప్రాధాన్యత ఇవ్వటం ఆర్థిక వ్యవస్థను ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థకు ముప్పని చెప్పి ధర్మాసనమే హెచ్చరించింది. అయినా సరే ఉద్యోగుల భవిష్యత్తు అస్పష్టమైతే చేస్తూ ఉన్నారండి ప్రభుత్వాలు. ప్రస్తుతం అనేక రాష్ట్రాలు కూడా ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం మూడేళ్లు పెంచిన తర్వాత మళ్ళీ మరోసారి పొడిగించాలనే ఆలోచనలో కూడా ఉందని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది ఉద్యోగులను సర్వీస్లో ఉంచి తాత్కాలికంగా భారం తగ్గించడమే తప్ప దీర్ఘకాలిక పరిష్కారం అనేది అయితే అసలు కాదండి. భవిష్యత్తులో రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపులు ఒకేసారి భారీ భారం అయితే అవుతాయి. ముఖ్యంగా ప్రభుత్వాలు ఉచితాలు ఇవ్వటం తప్పు కాదండి, కానీ అవి లక్ష్యబద్ధంగా నిజంగా అవసరం ఉన్న వర్గాలకు మాత్రమే ఇవ్వాలి. అదే సమయంలో పన్నులు చెల్లించే ఉద్యోగులు, పెన్షనర్ల ఆర్థిక భద్రతను కాపాడే విధి విధానాలను ముందుగా అమలు చేయాలి. డిఏలు, పిఆర్సీలు, రియంబర్స్మెంట్లు వంటి అనేక అంశాలను బడ్జెట్లో ప్రాధాన్యత ఇవ్వకపోతే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ క్రమంగా కూలిపోతుంది. ప్రభుత్వం, ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ల ప్రతినిధులు కలిసి సమగ్ర చర్చలు జరిపి ఒక శాశ్వత పరిష్కారం మార్గాన్ని అయితే కనుగొనాలండి. ఉద్యోగులు దేశ పరిపాలనకి పునాది స్తంభాలు. వారిని విస్మరించడం అంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని బలహీనపరచడం అవుతుంది. మొత్తానికి ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం, అభివృద్ధి, ఉద్యోగుల ఆర్థిక భద్రత అనే మూడు అంశాల మధ్య సమతుల్యత సాధించాల్సిన అత్యవసరమైతే ఉంది. ఉచితాలు తాత్కాలిక రాజకీయాల లాభాలను ఇస్తాయేమో కానీ ఉద్యోగుల హక్కులను నిర్లక్ష్యం చేస్తే దీర్ఘకాలికంగా దేశ ఆర్థిక వ్యవస్థ కుదేలవుతుంది. కాబట్టి ప్రజలతో పాటు ఉద్యోగుల పట్ల కూడా బాధ్యతగా వ్యవహరించటం ప్రతి ప్రభుత్వానికి కూడా విధిగా మారాలండి. మొత్తానికి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఈ డిఏలు అయితేనేమి, పిఆర్సీలు, మిగిలిన పెండింగ్ బకాయిల సమస్యలు అన్నింటికీ కూడా శాశ్వత పరిష్కారం సీఎం చంద్రబాబు గారు అయితే సూచించనున్నారండి. ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి మొత్తానికి ఈ సమస్యకు ఒక శాశ్వత పరిష్కారాన్ని అయితే కనుగొనబోతున్నారు. ముఖ్యంగా ఈ బకాయిలు ఏ విధంగా చెల్లిస్తారు, రానున్న రోజుల్లో ఏ విధంగా ప్రభుత్వం ఉద్యోగులకు అమలు చేస్తున్న విషయాల గురించి కూడా స్పష్టంగా మాట్లాడబోతున్నారు. వీటన్నింటికి సంబంధించి ఒక కీలక నిర్ణయం, ఎప్పటికీ శాశ్వత పరిష్కారం అయితే ఉద్యోగ పెన్షన్లు లభించనుంది ఈ నెలాఖరులో. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.